Hello friends, welcome back to my mini vlog. ఇవాళ మినీ వ్లాగ్ వచ్చి ఐషు పాప బర్త్డే నైట్ టైం అనమాట. సో పార్టీ అయితే స్టార్ట్ కాలేదు ఇంకా, ఎందుకంటే చాలామంది చుట్టాలు ఇంకా రాలేదు. సో అందుకని కొ- ఇంకా కాసేపు అలా నిలబెట్టేసామన్నమాట వచ్చే వాళ్ళ కోసం. సో అంతవరకు ఐషు పాపకి ఆ మ్యూజిక్ బాక్స్ బాక్స్ వేసి హ్యాపీ బర్త్డే సాంగ్ పెడుతుంటే దానికి బెలూన్స్ పట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉందన్నమాట. సో వచ్చిన వాళ్ళకి మంచి ఎంటర్టైన్మెంట్. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా- మా ఫ్రెండ్ అనమాట, తను నాకన్నా ఒక ఫైవ్ డేస్ పెద్దది. ఆ- అటు సైడ్ మాత్రం వాళ్ళ మమ్మీ అనమాట. సో ఇది వచ్చి ఆ, మా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అనమాట, రిషిత రిషిత వాళ్ళ మమ్మీ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉంటే నా పక్కనే ఉందన్నమాట ఆ పిల్ల. నా గురించి చెప్పు, నా గురించి చెప్పు అని అంటుంది. అందుకే తన గురించి చెప్తున్నాను అనమాట. తన పేరు రిషిత అనేసి. సో రిషిత కేక్ తినిపిస్తుంది. ఇంటి దగ్గర ఐషు పాప ఫ్రెండ్ అనమాట రిషిత, బెస్ట్ ఫ్రెండ్. ఫ్రెండ్స్, వీళ్ళైతే మా అన్న వదిన అనమాట. సో వదిన నాకన్నా చిన్నది. ఫ్రెండ్స్, బర్త్డే పార్టీలో మా అందరం మేమందరం ఉన్నా మా తమ్ముడు మాత్రం లేడనమాట. వాడు మాత్రం జాబ్ పరంగా హైదరాబాద్లో ఉన్నాడు. సో ఇప్పుడే వచ్చింది కాబట్టి, వన్ మంత్ ముందు అట్లా జాబ్ వచ్చింది కాబట్టి ఇంటికి రాలేకపోయాడు అనమాట. సో వాడు లే లేని లోటు మాత్రం క్లారిటీగా తెలుస్తుంది. ముందు కూడా జాబ్ చేసేవాడు, కాకపోతే ఇప్పుడు వేరే కంపెనీకి షిఫ్ట్ అయ్యాడు. సో ఫస్ట్లోనే సెలవుస్ వద్దు అనేసి ఆ, తీసుకోలేదన్నమాట. వాళ్ళు కూడా ఇవ్వలేదు, పండగ కూడా రాలేదు. సో అలా అయిపోయిందనమాట. కేక్ అయితే త్రీ కిలోస్ ఆర్డర్ పెట్ ఆ, అంటే వెళ్ళి ఆర్డర్ చేసామన్నమాట. సో కేక్ చాలా బాగా చేశారు, డెకరేషన్ చాలా బాగుంది, కేక్ మాకైతే నచ్చింది. ఆయుష్ పాప డ్రెస్కి తగినట్టు చేపించామన్నమాట. అక్కడ ఫోటోలో గ్రీన్ కలర్లో కనిపించిన డైరెక్ట్ చూస్తే మాత్రం sky blue, light ink colour అలా ఆ షేడ్లో వచ్చిందనమాట డ్రెస్కి తగినట్టు. సో మ్యూజిక్ బాక్స్ బాగా ఉపయోగపడింది అని చెప్పాలి. ఐషు పాప అస్సలు పడుకోలేదన్నమాట. డేలో పడుకునింది, కాకపోతే ఆ- ఆ టైంలో పడుకుంటుందేమో, పార్టీ చి- పాడైపోతుందేమో అనుకున్నాం, కానీ లేదు, వచ్చిన వాళ్ళని మామూలు ఎంటర్టైన్మెంట్ చేయలేదన్నమాట. డాన్స్లు వేస్తూనే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా డెకరేషన్ కొంచెం చూసారు కదా, కొంచెమే కనపడింది. సో అలా డెకరేషన్ చేసుకున్నాం అనమాట.
ఫుల్ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. సో వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ మినీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.